Breaking news, ఈ యొక్క అప్డేట్ అనేది ఇప్పుడిప్పుడే రావడం జరిగిందండి. మరి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కోసం ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలు, మరి దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. అయితే ఎయిర్ ఫోర్స్ బలోపేతమే లక్ష్యంగా భారత్ మూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లతో నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాలు అయితే కొనుగోలు చేయనున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ యొక్క డీల్కు రాజ్నా రాజ్నాథ్ నేతృత్వంలోని డిఫెన్స్ కౌన్సిల్ ఆమోదం తెలిపినట్లయితే ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అయితే ఈ నెల పదిహేడున ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రెన్ ఇండియాకైతే రానున్నారు. అయితే పోతే ఇకపోతే పర్యటనలో భాగంగా ఈ యొక్క ఒప్పందంపై సంతకాలు కూడా జరుగుతాయని సమాచారం తెలుస్తుంది. మరి కాగా ఆపరేషన్ సింధూర్ ఆ సమయంలో రఫేల్ సత్తా అయితే చాటిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇందులో భాగంగా ఇప్పుడు నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాలను అయితే కొనుగోలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లుగా మనకు అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి.